యేసుక్రీస్తు సువార్త సైన్యం ద్వారా మీ అందరికీ కూడా మా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ రీతిగా మీ గ్రామంలోనికి రావడానికి గల ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమిటి అంటే, యేసుక్రీస్తు ప్రభువుని గురించి కొన్ని విషయాలు మీకు తెలియపరచాలని, యేసుక్రీస్తు ప్రభుని గూర్చినటువంటి సువార్తను మీకు అందించాలన్నటువంటి ఉద్దేశముతో ఈ రీతిగా మీ గ్రామంలోనికి వచ్చి ఉన్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు అని మనం ఆలోచన చేయగలిగితే గమనించాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు మార్గమై ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభువారు జీవమై ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభువారు సత్యమై ఉన్నటువంటి దేవుడు. గనుక ఈ రోజున మనము యేసుక్రీస్తు ప్రభువారిని కలిగి ఉండటం ద్వారా, యేసుక్రీస్తు ప్రభుని మనం నమ్ముకోవటం ద్వారా, యేసుక్రీస్తు ప్రభుని మనము పూజించటం ద్వారా, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసము కలిగి ఉండటం ద్వారా కలిగేటువంటి గొప్ప ఆశీర్వాదం ఏమిటి అంటే, ఆయన ఈ లోకంలో ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా రక్షించగలిగినటువంటి దేవుడు. ఈ లోకంలో ప్రతి మానవుడు కూడా ఏదో ఒక సందర్భంలో పాపము చేసి దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందలేకపోతూ ఉన్నాడు, దేవుడు అనుగ్రహించేటువంటి రక్షణను పొందుకోలేకపోతూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున పాపం వల్ల వచ్చు జీతము మరణము అనేటువంటిది లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. నిజమే ప్రియులారా, ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా పాపములో మునిగి పాపములోనే మరణిస్తూ వారు నిత్య నరకానికి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితులు మనం గమనిస్తూ ఉన్నాం. కనుక ఈ రోజున ఆ పాప మరణములో నుంచి తప్పించబడాలి, పాప మరణంలో నుంచి విమోచించబడాలి, పాప మరణంలో నుంచి రక్షించబడాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా యేసు ప్రభుని కలిగి ఉండాలి. యేసు ప్రభుని కలిగి ఉండటం ద్వారా ఆయన సిలువలో కార్చినటువంటి రక్తము ద్వారా ప్రతి ఒక్కరికి కూడా విమోచన కలుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా రక్షించబడతారు, ప్రతి ఒక్కరూ కూడా ఆశీర్వదించబడతారు. యేసు క్రీస్తుని మనం కలిగి ఉండటం ద్వారా, యేసుక్రీస్తు ప్రభుని మనం ఆరాధించటం ద్వారా, యేసుక్రీస్తు ప్రభుని మనం పూజించడం ద్వారా ఆయన మన పాప భారములో నుంచి విమోచన కలుగు చేయగలిగినటువంటి దేవుడు. కారణం, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి దిగి వచ్చి ఆయన సిలువలో గొల్గొతా కొండపైన కార్చినటువంటి ఆ రక్తము ద్వారా మనమందరము కూడా ఈ రోజున విమోచించబడుతూ ఉన్నాం. అయితే ఈరోజు నీవు నేను మనం చేయవలసినటువంటి పని ఒకటే, యేసు ప్రభుని అంగీకరించటం. యేసు ప్రభు వారిని దేవుడిగా అంగీకరించి యేసుక్రీస్తు ప్రభుని మనము దేవుడిగా అంగీకరించి యేసుక్రీస్తు ప్రభును నా రక్షకుడిగా నీవు అంగీకరించగలిగితే ఖచ్చితంగా నీ పాప భారాన్ని, నీ శాపాన్ని, నీకున్నటువంటి బలహీనతను తొలగించి ఆయన నిన్ను రక్షించగలిగిన దేవుడు. ఆయన నిన్ను నిన్ను నీతిమంతుడుగా తీర్చిదిద్దగలిగినటువంటి దేవుడు. నీతిమంతులు కలిగేటువంటి ఆశీర్వాదం ఏమిటి అంటే నిత్య జీవం, పరలోకం సంపాదించుకోగలుగుతారు. గనుక ఈ మాటలు తెలియపరచడానికి ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమిటి అంటే మీరందరూ కూడా యేసు ప్రభుని అంగీకరించాలి, యేసు క్రీస్తు ప్రభుని మీరు కలిగి ఉండాలి అనే ఉద్దేశముతోనే ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాం. ప్రియులారా, యేసు ప్రభుని అంగీకరించండి. యేసు ప్రభు వారు ఇచ్చేటువంటి ఆశీర్వాదాన్ని, రక్షణను, విమోచనను, నిత్య జీవాన్ని అనుభవించాల్సిందిగా ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ మీ కొరకు, మీ కుటుంబ క్షేమాభివృద్ధి కొరకు ఒక చిన్న ప్రార్థన.